హలో అండి, నా పేరు సురేఖ. టేస్టీ ట్రీట్స్కి మీకు స్వాగతము. ఈరోజు నేను కందతోటి ఒక అద్భుతమైనటువంటి పులుసు ఒకటి తయారు చేసి చూపిస్తానండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఒక 4 ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. వీడియోని మొత్తం చూడండి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ ప్యాన్లోకి ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో ఒకదాని తర్వాత ఒకటి అన్ని పోపు దినుసులు వేసుకుందామండి. ఫస్ట్ శనగపప్పు వేసుకున్నాను, కొద్దిగా శనగపప్పు, తర్వాత కొద్దిగా మినప్పప్పు వేసుకుంటున్నాను, తర్వాత జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు వేసుకోండి. తర్వాత కొద్దిగా హాఫ్ స్పూన్ అంతా మెంతులు వేసుకుంటున్నానండి, ఒక 7-8 ఉంటాయి అంత మెంతులు కంపల్సరీ వేసుకోండి. సాంబార్ కానీ చారు కానీ పెట్టుకున్నప్పుడు టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది పోపులో. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. ఏ వంటకన్నా రుచి బాగా రావాలంటే పోపు కరెక్ట్గా వేగాలండి. తర్వాత ఇందులో కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసి వేసుకుంటున్నాను. మంచి పరిమళం కూడా వస్తుందండి పోపులో మనం వేసినట్టయితే పచ్చిమిరపకాయలు. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక చిన్న సైజ్ అంత ఉల్లిపాయని కట్ చేసుకొని అవి వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. నేను కందని ముందుగానే కట్ చేసుకొని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించి పెట్టుకున్నానండి. కంద తరిగేటప్పుడు జాగ్రత్త, చేతికి కొద్దిగా నూనె రాసుకున్నట్టయితే దురద రాకుండా ఉంటుంది. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా నానబెట్టి పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా వేగాయి. వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాను. ఛానల్ని చూసేవాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నాకు కాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను ఇలాంటి మంచి మంచి వంటలు ఎన్నో తయారు చేసి ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత కంద నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నానని చెప్పాను కదా, వీటిని ఇందులో వేసేసుకుంటున్నాను. సుమారు అర కేజీ దాకా ఉందండి కంద. దాన్ని నేను ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఉల్లిపాయ వేగిన దాంట్లో ఇదంతా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి మొత్తం. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూనున్నర దాకా సాల్ట్ వేసుకుంటున్నాను. మీ రుచిని బట్టి మీరు సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ దాకా ఇందులో పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూనున్నర దాకా ఇందులో కారం వేసుకుంటున్నాను. కారం కూడా మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. వేసుకొని ఇందులో ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నానని చెప్పాను కదా, దాన్ని గుజ్జంతా తీసి దాని నుంచి రసం తీసి దీన్ని ఇందులో వేసేసుకోండి.
చింతపండు రసం వేసుకున్న తర్వాత దీని రుచిని బ్యాలెన్స్ చేయడానికి ఇందులో కొద్దిగా ఒక స్పూనున్నరంత బెల్లం పొడిని వేసుకుంటున్నా నేను. ఇది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేయండి. కానీ వేసుకుంటే మాత్రం రుచి చాలా బాగుంటుంది. మంచిగా మనం వేసుకున్నవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి ఉంచేసేయండి. ఇంకా బాగా మరగాలి అది. ఇలా చక్కగా కుత్త కుత్తగా మరిగిన తర్వాత మూత తీసి చూస్తే చాలా చక్కటి పరిమళం వస్తుందండి, చాలా బాగుంది. దీన్ని అంతా కూడా చక్కగా కలుపుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నట్టయితే కంద పులుసు రెడీ అయిపోతుందండి. మీరు కందతోటి ఇంకా ఏమేమి రెసిపీస్ చేస్తూ ఉంటారో నాకు కింద కామెంట్స్ చేసి చెప్పండి. ఇలా మాత్రం చేసుకొని చూడండి ఒకసారి, రుచి చాలా బాగుంటుంది. లంచ్కైనా డిన్నర్కైనా దేనిలోకైనా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు రెసిపీ ఎలా వచ్చింది అన్నది మాత్రం నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటలు తయారు చేసుకుందాం.